హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈ రోజు అజియో ప్రొడక్ట్స్ అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలా బాగుంది కలెక్షన్ వచ్చేసి. ఇప్పుడు అజియోలో సేల్ నడుస్తుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఒకసారి చూడండి. ఇవన్నీ ఏమైనా మీకు నచ్చినట్లయితే డిస్క్రిప్షన్లో ప్రతి ఒక్కటి లింక్స్ అనేది మెన్షన్ చేస్తాను. మీకు కావాల్సింటే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి ఈరోజు నేను చూపించే కలెక్షన్ అంతా వచ్చేసి కిడ్స్ వేర్ అనమాట. ఇవన్నీ జున్నుకు సంబంధించినవి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది ఒకటి తీసుకున్నాను, టాప్ తీసుకున్నాను జీన్స్ మీద వేయడానికి. చాలా బాగుంది క్వాలిటీ వచ్చేసి. ఇక్కడ వచ్చేసి మనకి ఎలాస్టిక్ అది ఎలా వచ్చింది మీకు పిక్ యాడ్ చేస్తాను నేను సైడ్న, మీకు క్లారిటీగా అర్థమవుతుంది వేసుకుంటే ఎలా ఉంటుంది ఏంటని చెప్పి. ఇదొకటి. నెక్స్ట్ వచ్చేసి జున్ను కోసమే తీసుకున్నాను, లెగ్గిన్స్ తీసుకున్నాను ఇవన్నమాట. ఇవన్నీ మ్యాక్స్ ప్రొడక్ట్స్. కనిపిస్తున్నాయా క్లారిటీగా? ఇప్పుడు చూడండి క్లాత్ నాకు అక్కడ పిక్లో చూసినప్పుడు ఒకలాగా ఉంది, కానీ వచ్చిన తర్వాత చాలా బాగుంది క్వాలిటీ వచ్చేసి. మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఇలా వచ్చిందనమాట. పిక్ కూడా యాడ్ చేస్తాను, మీకు అర్థమవుతుంది. పిక్ కన్నా కానీ నాకు రియల్గా వచ్చిన తర్వాతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ లెగ్గిన్ ఇది వచ్చేసి మనకు వచ్చేసి కింద ఇలా అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది ఇది కూడా క్వాలిటీ వచ్చేసి. ఇప్పుడు ఎలాగో సమ్మర్ కాబట్టి చాలా బాగా యూజ్ అవుతాయి పిల్లలకి, కాటన్ కదా. ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి ఇవైతే తీసుకున్నాను. మీకు కనిపిస్తుందా? పిక్ యాడ్ చేస్తాను, అర్థమవుతుంది. ఇలా ఉంటుందన్నమాట. మీకు ఇక్కడ చూస్తే దగ్గరగా చూపిస్తాయి. ఈ ఈ విధంగా అయితే వచ్చింది, చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. మనకి హ్యాండ్స్ వచ్చేసి ఇక్కడ ఇలా ఉంటాయి. ఇది మోడల్ అనమాట. ఇవి కూడా చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, బాగుంటుంది. ఇది ఒకటి. అలాగే సేమ్ మోడల్లో కలర్ వేర్ అనమాట. ఇది ఒకటి తీసుకున్నాను ఇలా. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా చున్నమ్మదే. ఈరోజు చూపించే మొత్తం కిడ్స్ వేరే అనమాట. మీకు ఎవరికైనా అవసరం ఉండి తీసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది ఒక డిజైన్ మీకు కనిపిస్తుందా? ఇలా ఉంటుంది. దీని లోపల మనకు వచ్చేసి ఇదైతే ఇచ్చారు. ఇది మనం రిమూవ్ చేసుకోవచ్చు, ఓన్లీ ఇది ఇదైనా వేసుకోవచ్చు, లేదా రెండు కాంబోలాగా వేసుకోవచ్చు. ఇది వేరే దాని మీద అయినా కానీ సెట్ చేసుకోవచ్చు ఇలా అనమాట. చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. మీకు క్లారిటీగా అర్థం అవ్వాలి కాబట్టి నేను ప్రతి దానికి పక్కన పిక్ యాడ్ చేస్తాను, చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కొన్ని పిక్లో కన్నా కానీ డైరెక్ట్గానే చాలా బాగున్నాయి. అందులో ఇందాక ఒకటి చెప్పాను, తర్వాత ఇదనమాట. దగ్గర నేను చూపిస్తాను, మనకి ఇలా మీకు అర్థమవుతున్న డిజైను కొంచెం ఎత్తుగా ఇచ్చినట్టు ఇచ్చారు. ఇలా బటర్ఫ్లై డిజైన్ అయితే వచ్చింది ఈ టీ షర్టు. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్, క్వాలిటీ వైజ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. చాలా వరకు అజియోలో ఏంటంటే మనకి పిక్స్లో చూపించిన దానికన్నా కానీ డైరెక్ట్గా చాలా బాగుంటాయి కదా. ఇప్పుడు మంచి సేల్ నడుస్తుంది, మనకి ఆఫర్ వస్తుంది. నాకు కూడా two hundred three hundred offer అయితే వచ్చేసింది అనమాట, యూజ్ చేసుకున్నాను. ఎందుకు ఆలస్యం, మీరు కూడా అవసరం ఉంటే తీసుకోండి. ఇది ఒక టీ షర్ట్ తీసుకున్నాను, కాటన్, చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది కూడా. తర్వాత ఇది ఒకటి తీసుకున్నాను, లెగ్గిన్ అనమాట. ఇది కూడా దగ్గర నుంచి చూపిస్తాను, క్లాత్ ఎలా ఉంది ఏంటనేది మీకు అర్థం. ఈ విధంగా అయితే వచ్చింది, యూనికార్న్ షేప్లో బాగుంది కదా. కలర్స్ అన్నీ రెయిన్బో కలర్స్ అనమాట. సేమ్ మనకి లెగ్స్కి ఇలా బాగుంది ఫ్రెండ్స్ ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇది చాలా బాగుంది. ఇదైతే పీ వీడియోలో కన్నా కానీ నాకు డైరెక్ట్గా ఇంకా చాలా బాగా నచ్చింది. ఇప్పుడు మీకు క్లారిటీగా అర్థమవుతుంది కదా ఎలా వచ్చాయో అలానే పెట్టాను అనమాట. ఇప్పుడే ఓపెన్ చేసి అన్ని చూస్తున్నాను, మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ టీ షర్ట్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది కూడా చాలా బాగుంది. నేను చూపించిన ప్రతి ఒక్కటి క్వాలిటీ అయితే బాగుంది. కొన్ని నాకు నచ్చలేదు, అవి అసలు రిటర్న్ చేసేసాను. నేను మీకు వీడియోలో కూడా మెన్షన్ చేయట్లేదు, మీకు అర్థమవుతుంది కదా. ఇలా బాగుంది ఇది కూడా. నెక్స్ట్ ప్రోడక్ట్ ఇది ఒకటి తీసుకున్నాను. మీకు ఇలా నేను చూపిస్తే అంత క్లారిటీగా అర్థం కాకపోతే పక్కన పిక్స్ యాడ్ చేస్తాను కాబట్టి మీకు ఏ డౌట్ లేదు. ఈ టైప్లో ఒకటి తీసుకున్నాను. హ్యాండ్స్ వచ్చేసి బెల్లే హ్యాండ్స్ వచ్చాయి.
ఇది కూడా బాగుంది ఫ్రెండ్స్. ఇది ఇంకొక టీ షర్ట్ అనమాట. నేను అన్నీ కొంచెం పెద్ద సైజే తీసుకుంటాను, త్వరగా టైట్ అయిపోతాయి కదా కిడ్స్, ఏంటంటే త్వర త్వరగా పెరుగుతారు అని చెప్పి. ఇది ఒకటి చూశారు కదా. మీకు ఇవేమన్నా నచ్చి తీసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ప్రతి ఒక్కటి లింక్స్ అనేవి షేర్ చేస్తాను, మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి అజియోలో సేల్ అయితే నడుస్తుంది, ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే త్వరగా తీసేసుకోండి, మళ్ళీ సేల్ అయితే అయిపోతుంది కదా. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీ అందరికీ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అదే విధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఒక మంచి వీడియోతో మళ్ళీ రేపు మీ ముందుకైతే వచ్చేస్తాను. Thanks for watching, take care, bye friends.